Telangana Congress వ్యూహాత్మకంగానే పంచాయతీ ఎన్నికలకు వెళుతోంది. ఇవి పూర్తయిన తర్వాత ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనుంది. పంచాయతీల్లో వచ్చిన బలంతో ఎంపీటీసీ, జడ్పీటీసీలను తన ఖాతాలో వేసుకునేలా కాంగ్రెస్ పార్టీ ఎత్తులేస్తోంది. ఇవి రెండు పూర్తయ్యాక మున్సిపల్ ఎన్నికలకు వెళ్లేలా ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. పంచాయతీ ఎన్నికలకు Telangana సర్కారు వేగంగా అడుగులేస్తోంది. డిసెంబర్ ఆఖర్లోపు ఎన్నికలు పూర్తి చేసేలా కసరత్తు చేస్తోంది. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల అంశం కోర్టు పరిధిలో ఉండడంతో పార్టీ పరంగా ఇవ్వాలని Telangana కేబినెట్ నిర్ణయించింది. Telangana ఎన్నికల సంఘం పంచాయతీ ఎన్నికలకు త్వరలో నోటిఫికేషన్ విడుదల చేయనుంది.
Telangana సర్కార్ పంచాయతీ ఎన్నికలకు రెడీ అవుతోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో గెలుపుతో కాంగ్రెస్ పార్టీకి జోషొచ్చింది. ఇదే ఊపులో పంచాయతీ ఎన్నికలను నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా పార్టీ బలంగా పెంచుకునేందుకు ప్రణాళికలు సిద్ధం చేస్తోంది. బీసీలకు పార్టీ పరంగా నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తూ డిసెంబర్లో గ్రామ పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని రాష్ట్ర కేబినెట్ నిర్ణయించింది. వచ్చే నెలలోనే పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయాలని, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించింది. దీంతో మరో వారం లేదంటే పది రోజుల్లో ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే అవకాశముంది. కేంద్ర ప్రభుత్వం వద్ద కోర్టుల్లో పెండింగ్లో ఉన్న నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం ఇప్పట్లో తేలే అవకాశం లేకపోవడం, మార్చిలోగా పంచాయతీ ఎన్నికలు నిర్వహించకపోతే కేంద్రం నుంచి వచ్చే మూడు వేల కోట్ల రూపాయల నిధులు మురిగిపోయే ప్రమాదం ఉంది. దీంతో కేబినెట్ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వెల్లడించారు.
ఇక్కడ నుంచి ఏదైతే రికమెండ్ చేసిన ఫైలు రాష్ట్రపతి గారి దగ్గరే హోల్డ్ అయి ఉండటం కారణం చేత కోర్టులలో కూడా ప్రభుత్వానికి వ్యతిరేకంగా నిర్ణయం వచ్చిన కారణం చేత రాష్ట్ర ప్రభుత్వం కోర్టులో ఫైట్ చేస్తూనే పార్టీ పరంగా బీసీ సోదరులకి నలభై రెండు శాతం రిజర్వేషన్లో ఏది సీట్లు అలాట్ చేస్తూ మొదట గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది.
గ్రామాల్లో పాలనా వ్యవస్థ దెబ్బతింటున్నందున వీలైనంత తొందరలోనే పంచాయతీ ఎన్నికలకు వెళ్లాలని కేబినెట్ నిర్ణయం తీసుకుంది. చిత్తశుద్ధితో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని ప్రయత్నం చేసినా కేంద్ర ప్రభుత్వ సహకారం లేనందున బిల్లులు రాష్ట్రపతి దగ్గరే పెండింగ్లో ఉన్నాయి. పదిహేనవ ఆర్థిక సంఘం కాలపరిమితి రెండు వేల ఇరవై ఆరు మార్చి ముప్పై ఒకటితో ముగుస్తుందని, అప్పట్లోగా పంచాయతీ ఎన్నికలు పూర్తి చేయకపోతే గ్రామాలకు రావాల్సిన ఫైనాన్స్ కమిషన్ నిధులు దాదాపు మూడు వేల కోట్ల రూపాయలు రాకుండా పోతాయి. అందుకే ఈ డిసెంబర్ నెలలోనే పంచాయతీ ఎన్నికలను పూర్తి చేసేందుకు కసరత్తు ప్రారంభించాలని, అందుకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను మంత్రివర్గం ఆదేశించింది. పంచాయతీల్లో సర్పంచ్, వార్డు సభ్యుల రిజర్వేషన్ల వివరాల కోసం డెడికేటెడ్ కమిషన్ నుంచి నివేదిక కోరాలని తీర్మానం చేసినట్లు పొంగులేటి తెలిపారు. వారం రోజుల్లో ఈ ప్రక్రియ పూర్తి చేసి కేబినెట్ ఆమోదం తీసుకోనున్నారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లపై కోర్టులో తేలిన తర్వాత ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను నిర్వహించాలని కేబినెట్ నిర్ణయించింది.
మిగిలిన ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అదే రకంగా మున్సిపల్ కార్పొరేషన్లు అన్నీ కూడా కోర్టులో ఒక కంక్లూజన్ వచ్చిన తర్వాతనే వాటిని నిర్ణయం తీసుకోవాలని కూడా ఈరోజు రాష్ట్ర కేబినెట్లో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత రాష్ట్రానికి కేంద్రం నుంచి రావాల్సిన సుమారు మూడు వేల కోట్లు గడిచిన రెండు సంవత్సరాల నుంచి ఏవైతే ఉన్నాయో అవి కూడా యాజ్ పర్ నామ్స్ ప్రకారం మార్చితో ల్యాప్స్ అయిపోతున్న కారణంగా రాష్ట్రానికి రావాల్సిన మూడు వేల కోట్లు ల్యాప్స్ చేసుకోవటం ఇష్టం లేక స్థానిక సంస్థలు ఓన్లీ గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టాలని ఈరోజు కేబినెట్ నిర్ణయించడం జరిగింది.
ఇప్పటికే హైకోర్టు ఇచ్చిన తీర్పు, సుప్రీంకోర్టు సూచనల ప్రకారం మొత్తం రిజర్వేషన్ల పరిమితి యాభై శాతానికి మించకుండా ఎన్నికలకు వెళ్లాల్సి ఉందన్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీ తరపున బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించనున్నట్లు ప్రకటించారు. గతంలో డెడికేటెడ్ కమిషన్ బీసీలకు నలభై రెండు శాతం ప్రకారం రిజర్వేషన్ల జాబితాను ఇచ్చిందని, దాని ఆధారంగానే ఎన్నికల ప్రక్రియ కూడా మొదలైందన్నారు. అయితే కోర్టు కేసులతో ఎన్నికల ప్రక్రియ అర్ధాంతరంగా నిలిచిపోయిందని, ఇప్పుడు ఎన్నికలకు వెళ్లాలంటే యాభై శాతం మించకుండా రిజర్వేషన్ల జాబితాను మరోసారి డెడికేటెడ్ కమిషన్ నుంచి తప్పించుకోవాల్సి ఉంటుందని పొంగులేటి వెల్లడించారు. Telangana లో కొన్ని నెలలుగా స్థానిక ఎన్నికలపై ఊహాగానాలొస్తున్నాయి. ఎందుకంటే రాష్ట్రంలో సర్పంచ్ల పదవీకాలం ఫిబ్రవరిలోనే ముగిసింది. మొదట అసలు ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయో అనే చర్చ జరిగింది. కానీ నిర్ణీత గడువులోగా స్థానిక ఎన్నికలు నిర్వహించాల్సిందేనని హైకోర్టు తేల్చి చెప్పింది. ఆ తర్వాత బీసీ రిజర్వేషన్ల అంశం తెరపైకి రావడంతో ప్రక్రియ ఆలస్యం కావచ్చనే అంచనాలొచ్చాయి. బీసీ రిజర్వేషన్ల అమలు విషయంలో పట్టుదలతో ఉన్న రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి గవర్నర్కు పంపినా అది రాష్ట్రపతికి వెళ్లి అక్కడ పెండింగ్లో ఉంది. సీఎం మంత్రులతో కలిసి ఢిల్లీ వెళ్లినా ఫలితం లేకపోవడంతో ఇక ఆర్డినెన్స్ మార్గంలో రిజర్వేషన్లు ఇవ్వాలని సర్కార్ భావించింది. చివరకు బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లిస్తూ హైకోర్టు ఇచ్చిన గడువులోగా స్థానిక ఎన్నికల ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక్కసారి సర్కార్ ఫిక్స్ అయ్యాక చకచకా ఏర్పాట్లు జరిగిపోయాయి. నిజానికి అంతకుముందే రాష్ట్ర ఎన్నికల సంఘం స్థానిక ఎన్నికల కోసం ప్రాథమిక కసరత్తును పూర్తి చేసింది. దీంతో పెద్దగా హైరాణ పడాల్సిన అవసరం లేకుండానే రోజుల వ్యవధిలోనే షెడ్యూల్ విడుదలైంది. మొదట్లో స్థానిక ఎన్నికలు పెట్టడానికి సర్కార్ భయపడుతుందని విపక్షాలు చేసిన ప్రచారాన్ని కూడా సర్కార్ ధీటుగా తిప్పికొట్టినట్టయింది. స్థానిక ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని రాష్ట్ర ప్రభుత్వం కొన్ని నెలలుగా వ్యూహాత్మకంగానే వ్యవహరిస్తోంది. అలాగే తన వ్యూహాలు ప్రతిపక్షాలకు అంతుచిక్కకుండా గుంభనంగా ఉంటూ వచ్చింది. గత నెలలో స్థానిక సంస్థల ఎన్నికలకు రాష్ట్ర ఎన్నికల సంఘం షెడ్యూల్ విడుదల చేసింది. పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు గ్రామ పంచాయతీలు, లక్షా పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వార్డుల్లో ఎన్నికలు నిర్వహించనున్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషన్ ప్రకటించింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తూ Telangana రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నంబర్ తొమ్మిదిపై హైకోర్టు స్టే విధించింది. ఈ మేరకు జీవో అమలును నిలిపివేస్తూ మధ్యంతర ఉత్తర్వులను జారీ చేసింది. మరోవైపు స్థానిక సంస్థల ఎన్నికల నోటిఫికేషన్ పైన హైకోర్టు స్టే విధించింది. నాలుగు వారాల్లోగా కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానం ఆదేశించింది. ఆ తర్వాత ప్రభుత్వ కౌంటర్లపై అభ్యంతరాల దాఖలుకు పిటిషనర్లకు రెండు వారాల గడువు విధించింది. తదుపరి విచారణను ఆరు వారాలకు వాయిదా వేసింది. హైకోర్టు స్టేతో ఎన్నికల ప్రక్రియ ఆరు వారాల పాటు నిలిచిపోయింది.
కాంగ్రెస్ సర్కారు వ్యూహాత్మకంగా పంచాయతీ ఎన్నికలకు వెళుతోంది. గ్రామాల్లో పూర్తిగా బలం పెంచుకున్న తర్వాత జడ్పీటీసీ, ఎంపీటీసీ పదవులను హస్తం చేసుకోవాలని ఎత్తులేస్తోంది. స్థానిక సంస్థల్లో ఒక్కో దాంట్లో పట్టు సాధించిన తర్వాత మున్సిపల్ ఎన్నికలు నిర్వహించేలా పక్కా ప్రణాళికలు రచిస్తోంది. స్థానిక ఎన్నికల మీదే ఏడాది కాలాన్ని నడిపించేందుకు సర్కారు పకడ్బందీగా ముందుకెళ్తోంది. హైదరాబాద్ చుట్టుపక్కల కాంగ్రెస్కు బలం వచ్చాక గ్రేటర్ ఎన్నికలు నిర్వహించేలా రోడ్ మ్యాప్ను సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తోంది.
ప్రజాస్వామ్యంలో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలకు ఎంత ప్రాధాన్యత ఉందో స్థానిక ఎన్నికలకు అంతే ప్రాధాన్యత ఉంది. ఇంకా చెప్పాలంటే ఎంపీలు, ఎమ్మెల్యేల కంటే ప్రజలకు దగ్గరగా ఉండేది స్థానిక ప్రజాప్రతినిధులే. అలాగే ఎప్పటికప్పుడు ప్రజాభిప్రాయాన్ని కరెక్ట్గా పార్టీల అధినేతలకు చేరవేయడంలో కూడా స్థానిక ప్రజాప్రతినిధుల పాత్ర కీలకం. వీరి అండదండలు లేకుండా ఎమ్మెల్యేలు, ఎంపీలు గెలిచే ప్రసక్తి ఉండదంటే అతిశయోక్తి కాదు. ఇప్పుడు Telangana లో స్థానిక సమరం షురూ కానుండడంతో అన్ని పార్టీలు అలర్ట్ అయ్యాయి. ప్రతి పార్టీకి క్షేత్రస్థాయిలో క్యాడర్ బలోపేతానికి, రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు మెరుగ్గా సన్నద్ధం కావడానికి స్థానిక ఎన్నికల ఫలితాలే ముఖ్యం. అందుకే ప్రధాన పార్టీలతో పాటు చిన్నా చితకా పార్టీలు కూడా స్థానిక ఎన్నికలపై సీరియస్గా ఫోకస్ పెడుతున్నాయి. ఏ పార్టీ కూడా స్థానిక ఎన్నికల్ని లైట్ తీసుకునే సాహసం చేయడం లేదు. ఇక రాష్ట్రంలో ప్రధాన పార్టీలకైతే స్థానిక ఎన్నికలు అగ్నిపరీక్ష అని చెప్పాలి. ఎందుకంటే ఇప్పటిదాకా ప్రధాన పార్టీలన్నీ Telangana లో తమకే బలం ఉందని క్లెయిమ్ చేసుకుంటున్నాయి. ఇప్పుడు స్థానిక పరీక్షలో సరైన ఫలితాలు రాకపోతే ఇప్పటిదాకా చెప్పినవన్నీ డొల్లమాటలేనని తేలిపోతుంది. అందుకే అలాంటి ముప్పు రాకుండా కాచుకోవడం ప్రధాన పార్టీల తక్షణ కర్తవ్యంగా మారింది. స్థానిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలొస్తే ఎక్కువ సంఖ్యలో ప్రజాప్రతినిధులు రావడం ఒక్కటే అడ్వాంటేజ్ కాదు, వారితో పాటు వచ్చే క్యాడర్ కూడా పార్టీలకు కీలకమే. ఎందుకంటే ఏ ఎన్నికలు జరిగినా ఓటర్లను బూతులకు కదిలించేది క్యాడరే అని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. స్థానిక ప్రజాప్రతినిధులు ప్రజలతో నేరుగా టచ్లో ఉంటారు. ఇప్పుడు ఎన్నికయ్యేవారు ఐదేళ్ల పాటు పదవుల్లో ఉంటారు. అంటే వీరి పదవీ కాలంలోనే రాబోయే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి. ఆ ఎన్నికలకు ఇంకా మూడేళ్ల సమయం ఉంది కాబట్టి ఈలోగా స్థానిక ప్రజాప్రతినిధులు బలపడతారు. అలా బలపడ్డ ప్రజాప్రతినిధులు ఎంపీలు, ఎమ్మెల్యేల ఎన్నికల్లో మరింత కీలకంగా మారతారనడంలో సందేహమే లేదు. ఒక్కసారి స్థానిక ప్రజాప్రతినిధులు అందుబాటులోకొస్తే ప్రజలు కూడా ప్రతి పనికి ఎమ్మెల్యే దగ్గరకు పరిగెత్తడం మానుకుంటారు. ఎక్కడి సమస్యల్ని అక్కడి ప్రజాప్రతినిధి దృష్టికి తీసుకెళ్లి పరిష్కారం కోసం వారిపైనే ఒత్తిడి పెంచుతారు. అలా గ్రామ స్థాయిలో సర్పంచులు, మండల స్థాయిలో ఎంపీటీసీలు, జిల్లా స్థాయిలో జెడ్పీటీసీలు చక్రం తిప్పుతారు. వీళ్లలో ప్రజల్లో మంచి పేరు తెచ్చుకున్న వారికి ఓటు బ్యాంకు కూడా క్రమంగా పెరుగుతుంది. అలా పెరిగిన ఓటు బ్యాంకే రేపు పార్టీలకు అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో పనికొస్తుంది. అందుకే స్థానిక ప్రజాప్రతినిధుల ఎన్నికల విషయంలో పార్టీలు సీరియస్గా ఉండటమే కాదు, అభ్యర్థుల ఎంపికలోనూ జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. ఇక్కడ గెలుపుతో పాటు కొత్తగా యాడ్ అయ్యే క్యాడర్ విషయంలోనూ అంతే ప్రాధాన్యత ఇస్తున్నాయి. ఎంత పెద్ద భవనమైనా పునాది గట్టిగా ఉంటేనే నిలబడుతుంది. ప్రజాస్వామ్యంలో పంచాయతీ ఎన్నికలు కూడా అంతే. పార్లమెంట్, అసెంబ్లీ ఎన్నికలు సజావుగా జరగాలంటే మొదట క్షేత్రస్థాయిలో జరిగే పంచాయతీ ఎన్నికల్లో బలమైన పునాది పడాలి. పంచాయతీ ఎన్నికలు ఎంత ప్రజాస్వామ్యబద్ధంగా, ఎంత పారదర్శకతతో జరిగితే అదే స్ఫూర్తితో అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలు జరగడానికి అవకాశం ఉంటుంది. ఇటీవలి కాలంలో స్థానిక ఎన్నికలు జరుగుతున్న తీరుపై కొన్ని విమర్శలున్నా ఇప్పటికీ అసలు సిసలు రాజకీయ మజా ఇచ్చేది స్థానిక ఎన్నికలే అనేది అన్ని పార్టీలు ఒప్పుకునే మాట. పైగా అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలతో పోలిస్తే స్థానిక ఎన్నికల్లో పెరిగే పోలింగ్ పర్సంటేజ్ ఈ ఎన్నికలపై ఓటర్లలో ఉన్న ఆసక్తిని తేటతెల్లం చేస్తుంది. ఒకప్పుడు స్థానిక ఎన్నికల్ని ప్రధాన పార్టీలు అంతగా పట్టించుకునేవి కాదు. ఎమ్మెల్యేలు కూడా ఫోన్లలోనే అనుచరులకు ఆదేశాలిచ్చేవాళ్లు. కేవలం సూచనలకే పరిమితమయ్యేవాళ్లు. గ్రామస్థాయిలో రాజకీయాలు, అక్కడి సమస్యలు, స్థానిక పంతాలు, పట్టింపుల్ని బట్టే ఎన్నికల్లో పోలింగ్ ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారిపోయింది. నేరుగా ఎమ్మెల్యేలే గ్రామాల్లో పర్యటిస్తున్నారు. కనీసం పంచాయతీ స్థాయి లేని గ్రామమైనా సరే వంద ఓట్లున్నాయంటే చాలు రెక్కలు కట్టుకుని వాలిపోతున్నారు. ఈ అభ్యర్థికి ఓటేయండి, మీ సంగతి నేను చూసుకుంటా అని ఓటర్లకు నేరుగా హామీలిచ్చేస్తున్నాయి. ఎందుకంటే పంచాయతీలో ఫలితం తేడా వచ్చినా రాష్ట్ర స్థాయిలో రాజకీయ సమీకరణాలు మారిపోతాయనే భయమే పార్టీలు నేతల్ని ఇంత చెమటోడ్చేలా చేస్తోంది. గ్రామాల్లో ఉండే ఆప్యాయతలు, కుటుంబ సంబంధాలు కూడా స్థానిక ఎన్నికల దెబ్బకు కనుమరుగవుతాయి. అన్నాదమ్ములు, అక్కా చెల్లెలు, భార్యాభర్తలు పరస్పరం పోటీకి దిగడం కూడా చాలా మామూలు వ్యవహారమే. తల్లిదండ్రులపై కూడా బిడ్డలు పోటీ చేస్తారు. పైగా ఎవరూ వెనకడుగు వేయడానికి ఇష్టపడడం లేదు. అదేమంటే కుటుంబం కుటుంబమే, రాజకీయం రాజకీయమే అంటారు. ఇంత పట్టుదలగా జరిగే స్థానిక ఎన్నికల్లో నెగ్గుకు రావడానికి పార్టీలు కూడా సరికొత్త వ్యూహాల్ని అమలు చేయాల్సిందే. అంతేకాని అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల తరహా వ్యూహాలు ఇక్కడ పనిచేయవనేది ఎప్పుడో తేలిపోయిన విషయం. అందుకే ప్రతి పార్టీ స్థానిక ఎన్నికల కోసం ప్రత్యేక కసరత్తు చేస్తోంది. ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో గెలిస్తే భవిష్యత్తులో మంచి అవకాశాలు ఉంటాయనే ఆశ అభ్యర్థుల్లో కనిపిస్తోంది. కొన్నేళ్లుగా కేంద్రం పంచాయతీలకు నేరుగా నిధులు విడుదల చేయడం కూడా స్థానిక ఎన్నికలకు డిమాండ్ పెంచిందనే వాదన ఉంది. అయితే వీటన్నిటినీ మించి ప్రధాన పార్టీలు చేస్తున్న హడావిడే దీనికి అసలు కారణమనే అభిప్రాయం వినిపిస్తోంది. స్థానిక ఎన్నికలు బల నిరూపణకు చక్కని అవకాశమని అన్ని పార్టీలు భావిస్తున్నాయి. దీంతో కష్టపడాలని కింది స్థాయి నేతలకు నూరిపోస్తున్నాయి. అందుకే ఏ చిన్న అవకాశాన్ని వదులుకోవద్దని సూచిస్తున్నాయి. పార్టీ పరంగా ఇంకేమైనా కొత్తగా చేయాల్సింది ఉంటే నిర్మోహమాటంగా చెప్పాలని అడుగుతున్నాయి. పొరపాటున కూడా ఫలితాన్ని తేలిగ్గా తీసుకోవద్దని హెచ్చరిస్తున్నాయి. ప్రస్తుతం Telangana లో రాజకీయంగా త్రిముఖ పోటీ నడుస్తోంది. దీంతో స్థానిక ఎన్నికల్లో సత్తా చాటడానికి ప్రధాన పార్టీలు ఉవ్విళ్లూరుతున్నాయి. అయితే ఇక్కడ చిన్న పార్టీలు, ఇండిపెండెంట్లు ఎవరికి షాకిస్తారనేది కూడా ఎవరి అంచనాకు అందని విషయం. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో ఒక్కో చోట ఒక్కో రకమైన అంశాలు ప్రభావం చూపిస్తాయి. ఈ సంగతి తెలియాలంటే వీలైనన్ని ఎక్కువ ప్రాంతాల్లో పార్టీ బలంగా ఉండాల్సిందే. సర్పంచ్ దగ్గర నుంచి ఓటు బ్యాంకు నిర్మిస్తేనే అది ఎంపీ ఎన్నికల వరకు ఉపకరిస్తుందని ప్రధాన పార్టీలకు అర్థమైపోయింది. అందుకే స్థానిక ఎన్నికల్లో మంచి ఫలితాల కోసం పార్టీలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి.
ఐదేళ్లకోసారి అసెంబ్లీ, పార్లమెంటుకి ఎన్నికలు జరిగినా స్థానిక ఎన్నికల్లోని పార్టీల అసలైన బలం తెలుస్తుంది. కేడర్ సత్తాకు, పార్టీల బల నిరూపణకు, క్షేత్రస్థాయిలో కేడర్ విస్తరణకు స్థానిక ఎన్నికలే అసలు వేదికని ప్రత్యేకంగా చెప్పాల్సిన పనిలేదు. పైగా స్థానిక ప్రజాప్రతినిధుల బలమే అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కీలకంగా మారుతుంది. స్థానిక ఎన్నికలు ఎప్పుడు అధికార పార్టీకి అడ్వాంటేజ్ అవుతాయి. ఇప్పుడు Telangana లో కూడా పవర్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి స్థానిక ఎన్నికలు అడ్వాంటేజ్ అవుతాయని భావిస్తున్నారు.
స్థానిక ఎన్నికల్లో ఓటేసేటప్పుడు ఓటర్లు రాష్ట్రంలో అధికారంలో ఉన్న పార్టీని దృష్టిలో పెట్టుకుని ఓటేస్తారనేది అందరూ చెప్పే మాటే. అలాగే చాలాసార్లు స్థానిక ఎన్నికల్లో అధికార పార్టీకే ఎక్కువ స్థానాలొచ్చిన చరిత్ర కూడా ఉంది. ఇప్పుడు Telangana స్థానిక ఎన్నికల్లోనూ ఇదే ట్రెండ్ ఉంటుందని పోల్ పండిట్లు అంచనా వేస్తున్నారు. ఆ లెక్కన చూసుకుంటే అధికారంలో ఉన్న కాంగ్రెస్ లబ్ధి పొందడం లాంఛనమే. Telangana లో కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చి రెండేళ్లయింది. ఇప్పటికే సర్కార్ పనితీరుపై ప్రజలకు అంచనా వచ్చింది. అలాగే ప్రజాప్రభుత్వంగా అన్ని వర్గాల ఆకాంక్షల్ని పరిగణనలోకి తీసుకుంటామని సీఎం, మంత్రులు పదే పదే చెబుతున్నారు. కేవలం మాటలకే పరిమితం కాకుండా ఆచరణలోనూ చూపిస్తున్నారు. సర్కార్ దృష్టికి సమస్యలు తీసుకెళ్తే పరిష్కారమవుతాయనే నమ్మకం ప్రజల్లో వచ్చిందని, ఈ సానుకూలత స్థానిక ఎన్నికల్లో ఉపయోగపడుతుందని కాంగ్రెస్ నేతలు అభిప్రాయపడుతున్నారు. స్థానిక ఎన్నికల్లో కాంగ్రెస్ కేవలం విజయాన్నే ఆశించడం లేదు. ఎక్కువ మంది ప్రజాప్రతినిధులు ఎన్నికైతే తద్వారా మరింత క్యాడర్ పార్టీకి కొత్తగా చేరుతుందని కూడా ఆశిస్తోంది. ఎందుకంటే పదేళ్లు అధికారం లేకపోవడంతో కాంగ్రెస్కు కొత్తగా క్యాడర్ జతకాలేదు. కేవలం విధేయులైన క్యాడర్ మాత్రమే పార్టీతో ఉంది. అదే ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు సాధిస్తే ఎక్కువ సంఖ్యలో ప్రజాప్రతినిధులతో పాటు వారితో పాటు వచ్చే క్యాడర్ పార్టీకి బలంగా మారుతుందని కాంగ్రెస్ అంచనా వేస్తోంది. స్థానిక ఎన్నికల్లో పార్టీ పరంగా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం సానుకూల ప్రభావం చూపుతుందనే అభిప్రాయాలున్నాయి. ఎన్ని అడ్డంకులొచ్చినా, ఎన్ని ఇబ్బందులొచ్చినా రిజర్వేషన్ల అమలు చేసేందుకు ప్రభుత్వం చిత్తశుద్ధి చూపిందనే విషయం జనంలోకి వెళ్ళిందని కాంగ్రెస్ చెబుతోంది. బీసీలందరూ గంపగుత్తగా హస్తానికే ఓటేస్తారని బీసీ మంత్రులు ధీమాగా ఉన్నారు. సర్కార్ చేసిన మంచి పనులు కూడా కలిసొస్తాయని ఆశలు పెట్టుకున్నారు. పెద్ద సంఖ్యలో ఇచ్చిన ఉద్యోగాలు కూడా స్థానిక ఎన్నికల్లో మెరుగైన ఫలితాలు తెస్తాయని కాంగ్రెస్ సర్కార్ బలంగా నమ్ముతోంది. ఇక రైతు రుణమాఫీ, రైతు భరోసా, సన్నాలకు బోనస్ వంటి అంశాలపైన చాలా ఆశలు పెట్టుకుంది. ఇవన్నీ నేరుగా స్థానిక ఓటర్లపై ప్రభావం చూపే అంశాలేనని లెక్కలేస్తోంది. స్థానిక ఎన్నికల ఉట్టికొట్టడం ద్వారా ప్రతిపక్షాల విమర్శలకు గట్టి కౌంటర్ ఇవ్వాలని కూడా కాంగ్రెస్ భావిస్తోంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో భారీ మెజారిటీతో కాంగ్రెస్ గెలుపొందడం కాంగ్రెస్ శ్రేణుల్లో ఊపు తీసుకొచ్చింది. దాన్నే పంచాయతీ ఎన్నికల్లో కంటిన్యూ చేయాలని పార్టీ శ్రేణులు భావిస్తున్నాయి. ఇక ప్రతిపక్షాల విషయానికొస్తే ప్రధాన ప్రతిపక్షం బీఆర్ఎస్ స్థానిక ఎన్నికల్లో సత్తా చాటాలని ఉవ్విళ్లూరుతోంది. ఈ ఎన్నికల్లో మంచి ఫలితాలు సాధిస్తే క్యాడర్లో కొత్త జోష్ వస్తుందని నమ్ముతోంది. పైగా సర్కార్పై ప్రజల్లో వ్యతిరేకత వచ్చేసిందని ఊదరగొడుతున్న తమ ప్రచారం నిజమేనని కూడా నిరూపించాల్సిన బాధ్యత తమపైనే ఉందని గులాబీ నేతలు భావిస్తున్నారు. అందుకే స్థానిక ఎన్నికల్లో తేడా వస్తే మళ్లీ విమర్శలు చేయడం కూడా కష్టమవుతుందనే భావనతో ఉంది బీఆర్ఎస్. ఇక బీజేపీ అయితే తన అసలు బలాన్ని పరీక్షించుకోవడానికి, క్షేత్రస్థాయిలో పార్టీకి కాయకల్ప చికిత్స చేయడానికి స్థానికానికి మించిన వేదిక దొరకదని అనుకుంటోంది. పార్టీలో సమన్వయ లోపంతోనే సరైన ఫలితాలు రావడం లేదనే భావనతో ఉన్న బీజేపీ ఆ లోపాన్ని కూడా స్థానిక ఎన్నికల్లో సరిచేసుకోవాలని భావిస్తోంది. వీలైనన్ని ఎక్కువ స్థానాలు గెలవడం ద్వారా తన బలమేంటో చాటి చెప్పడంతో పాటు ప్రత్యర్థులకు రాజకీయ హెచ్చరికలు జారీ చేయాలనేది కమలం పార్టీ వ్యూహంగా తెలుస్తోంది.
ఇక్కడ కేవలం ప్రధాన పార్టీలకే కాదు, చిన్న పార్టీలకు, ఇండిపెండెంట్లకు కూడా కొన్ని లక్ష్యాలున్నాయి, మరికొన్ని ఉద్దేశాలున్నాయి. అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికలతో పోలిస్తే గేమ్ స్పాయిలర్ల సంఖ్య కూడా స్థానిక ఎన్నికల్లోనే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ స్థానికంగా కాస్త పలుకుబడి, ధనబలం ఉంటే చాలు, ఎవరైనా పోటీకి రెడీ అయిపోవచ్చు. అంతేకాని అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల మాదిరిగా ఎక్కువ హంగు ఆర్భాటం చేయక్కర్లేదు. అందుకే ప్రతి పార్టీలో అంతర్గత పోటీ కూడా ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ అసంతృప్తుల్ని దారికి తేవడమే పెద్ద టాస్క్ అని వేరే చెప్పాల్సిన పనిలేదు. విజయంపై కన్నేసిన పార్టీలు మొదట అంతర్గత కుంపట్లను చల్లార్చుకోవాలి. ఆ తర్వాత ప్రధాన ప్రత్యర్థులు కాకుండా ఇతర అభ్యర్థుల బలాబలాలు, వ్యూహాలపైనే కన్నేయాలి. ఈ రాజకీయ కురుక్షేత్రంలో ఏ చిన్న తేడా వచ్చినా చివరకు మిగిలేది ఓటమి అనే విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. ప్రచారం విషయంలో కూడా ఖచ్చితమైన జాగ్రత్తలు తీసుకోవాలి. ఎక్కడి సమస్యల్ని సరిగ్గా అడ్రస్ చేయలేకపోతే సమస్యలు కూడా తెలియని వారు గెలిచి ఏం చేస్తారని ఓటర్లు అనుకునే ప్రమాదం ఉంది. అందుకే స్థానిక ఎన్నికల కసరత్తు చాలా లోతుగా, పగడ్బందీగా చేయాల్సిందే. ఇక్కడ పార్టీల పేరు ప్రతిష్టల కంటే అభ్యర్థుల ఎంపిక, ప్రచార వ్యూహమే విజయానికి దగ్గర చేస్తాయనే విషయం మర్చిపోకూడదు. ఏతావాతా Telangana లో జరిగే స్థానిక సమరంలో ఏ పార్టీ ఎలాంటి ఫలితాలు సాధిస్తుందనే విషయంపై రాజకీయ వర్గాల్లో చర్చోపచర్చలు జరుగుతున్నాయి.